ఓం శంభో శివ శంభో ఓం శంభో ఓం శంభో ఓం శంభో.
ఓం నమ శివాయ. వేల సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళి చూస్తే ఈ ఆలయం ఎంతో అరుదైన మరెంతో అద్భుతమైనదో మనకి గోచరమవుతుంది. ఎందరో యోగులు మహా ఋషులు ఈ పవిత్రమైన క్షేత్రములో నడయాడినారు. ఎన్నో ఆలయాలు ఉన్నా కొన్ని మాత్రమే ప్రత్యేకంగా మనకి అనిపిస్తాయి. వాటిలో ఈ అద్భుతమైన క్షేత్రం మన మనస్సును మైమరపించే అందాలతో దర్శనమిస్తుంది. ఈ ఆలయం నెల్లూరు జిల్లా ఉదయగిరి దగ్గరగా సీతారామపురం మండలములో అరణ్య ప్రాంతములో గుటక సిద్ధేశ్వరముగా విరాజిల్లుతున్నది. శివసాలగ్రామ నిర్మితమైనటువంటి ఈ సిద్ధేశ్వరుని మహిమ మహామహిమాన్వితమైనది. అష్టబిల్వ వృక్షాలతో అంతా శివమయముగా మన కన్నులకు గోచరమవుతుంది. అరణ్య అందాల నుండి ఆలయము దగ్గరకు మనం చేరుకోగానే ఒక భారీ వృక్షం మనకు దర్శనమిస్తుంది. ఈ వృక్షము క్రింద నాగులు పడగ విప్పి నాట్యమాడినట్టుగా మనకు దర్శనం కలుగుతుంది. నంది నుంచి జాలువారిన నీటిధార ఎందరికో దాహార్తిని తీరుస్తుంది. ఎంతటి ఎండాకాలమైనప్పటికీ ఇక్కడ నీరు మాత్రం ఆగిపోదు. పౌర్ణమి కాంతి వెలుగులలో ఈ ఆలయ దర్శనం జన్మ జన్మ పాపాల సంహారం. ఇక్కడ స్వామివారు సిద్ధేశ్వర స్వామిగా మరియు అమ్మవారు శ్రీ ఇష్టకామేశ్వరి తల్లిగా మనకి దర్శనమిస్తారు. ఎన్నో పురాణ గాథలు మరెన్నో మహిమలు ఇక్కడ నడయాడుచున్నాయి. స్వామివారి దర్శనం మన జన్మ ధన్యం. ఎంతో అదృష్టముంటే గాని ఈ ఆలయాన్ని మనం దర్శించలేము. స్వామివారిని మనం దర్శించుకొని స్వయముగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఈ ఆలయంలో ఉంది. ఇక్కడ పూజారి గారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పరమశివునికి నిత్య కైంకర్యాలను జరిపిస్తారు.
అమ్మవారు మహాశక్తి స్వరూపిణి, పసుపు ఛాయ మోముతో పరమ కరుణామయిగా అమ్మ మనకి దర్శనమిస్తుంది. ఈ ఆలయ ప్రత్యేకత అమ్మవారికి నక్క వాహనం. అమ్మవారు ఇష్టకామేశ్వరి తల్లిగా ఈ ఆలయంలో నడయాడుతూ భక్తుల కోర్కెలను తీరుస్తుంది. సాధకులకు సాక్షాత్తు కైలాసం ఈ సిద్ధేశ్వరం, గుటక సిద్ధేశ్వరం. ఘన ఘన ఘంటల గర్భాలయ మోతలో, శంఖనాద శివసేవలో, పరిమళ పుష్ప పన్నీటి ధారతో, రుద్ర నమక చమక వేద వేడుకలలో, దీప దివిటి దివ్య వెలుగుల కాంతితో, ధూప పరిమళముతో, విభూతిభరిత చందన తిలక తన్మయత్వ తాండవ త్రిదల ప్రియ గుటక సిద్ధేశ్వర నమో నమో. పాలన పాలించి పానవట్టముపై పడిగ నీడలో పవలించిన పరమోత్తమ పొద్దు సూర్యుడు పొడుచుచుండేను. పాలన పాలించగా పాలనేత్రుడా పలకరించవా ప్రమద ప్రభువా, దీప వెలుగులలో దర్శనమియ్యవా, ఈ దాసుని ధన్యము చేయవా దాక్షాయిని దేవరా. దారలలో తడచి ధ్యానము విడిచి దిక్కులకు దిక్కువై నిలిచి నందీశ్వరుని అనుగ్రహించినట్టుగా నన్ను అనుగ్రహించవా నామజప మోక్షహర హరోంహర. కఠిన శిల రూపములో కఠోర దీక్షలో పంచతత్వ పరిరక్షణ భూషణ కరుణ కురిపించు సాధు సంరక్షక శివశంకర చంద్ర అలంకార నందీశ్వర గుటక సిద్ధేశ్వర. స్వామి గర్భాలయములో నందీశ్వరుని ఎదురుగా అత్యంత అద్భుతమైన సుందరముగా స్వామి దర్శనం మన కన్నుల మహదానందం. స్వామి గర్భాలయములో అటు బ్రహ్మదేవుడి విగ్రహము, ఇటు విష్ణుమూర్తి స్వరూపము ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తాయి. ఎన్నో పురాతన లింగాలు, మరెన్నో పురాతన విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ఈ ఆలయమునకు ఆనుకొని ఒక కొండపై అగస్త్య మహాముని వారు తపస్సు చేసిన ప్రదేశం ఉన్నది. ఆ ప్రదేశంలో స్వామివారు తపస్సాచరించినప్పుడు ఆసీనులైన ఒక పెద్ద బండరాయి మనకి దర్శనమిస్తుంది. ఎందరో మహానుభావులు ఈ ఆలయాన్ని దర్శించి పునీతులు గావించినారు, మరుజన్మ రాహిత్యాన్ని పొందినారు.
ఎంతటి అద్భుతమైన క్షేత్రమో ఈ గుటక సిద్ధేశ్వర క్షేత్రం. శ్రీ కాశీనాయన ఆశ్రమంలో ఇక్కడ నిత్య అన్నదానము జరుగుతుంది. స్వయంగా శ్రీ కాశీనాయన గారు ఆలయములో కొద్ది రోజుల పాటు స్వామివారిని సేవించినారు. కాశీనాయన పుట్టిన ఊరు బెడిసిపల్లి ఈ గుటక సిద్ధేశ్వర క్షేత్రానికి సమీపంలోనే ఉంటుంది. ఇక్కడ మనం బస చేసేందుకు భవనాలు కూడా దాతలు నిర్మించినారు. ఎంతటి అద్భుతమైన ఆలయాన్ని, ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని మన కనులారా దర్శించి మన జన్మ ధన్యం చేసుకుందాం. శ్రీ ఇష్టకామేశ్వరీ మాత సమేత గుటక సిద్ధేశ్వర నమో నమః.